ఒకప్పుడు గిరిజన గ్రామంలో చివరి కొండ మీద ఒక పాత ఆలయం ఉండేది. చాలా సంవత్సరాల క్రితమే ఆ గుడికి పూజలాగిపోయాయి. పురాణాల కథల ప్రకారం అక్కడ రాక్షసుడి ఆత్మ నివసిస్తుందని, రాత్రివేళ ఎవరైనా గుడికి వెళ్తే తిరిగి రాలేరని ప్రచారం ఉంది. ఒక రాత్రి గ్రామానికి చెందిన ఐదుగురు స్నేహితులు రమేష్, శ్రీను, మణి, కిరణ్ మరియు రాము ఆ గుడికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారిలో ఒక్కరికి గుడిలో దాగి ఉన్న రహస్య సంపద గురించి తెలిసింది. అందుకే వారు ధైర్యం చేసి రాత్రిపూట వెళ్లాలని అనుకున్నారు. గ్రామస్తులు వారిని ఎంతో హెచ్చరించారు. కానీ వారు లెక్క చేయకుండా రాత్రి పన్నెండు గంటల తర్వాత బయలుదేరారు. అందరూ టార్చ్ లైట్లు పట్టుకుని నడుస్తున్నారు. కొండపైకి చేరుకునే సమయంలో వాతావరణం భయంకరంగా మారింది. చుట్టూ నిశ్శబ్దంగా మారిపోయింది. గాలి కూడా నిశ్శబ్దంగా నిలిచినట్టు అనిపించింది. గుడి గుమ్మానికి చేరుకున్న వెంటనే ఒక్కసారిగా దీపాలు ఆరిపోయాయి. టార్చ్ లైట్లు పనిచేయడం మానేశాయి. అప్పుడే వారు వెనక్కి రావాలని అనుకున్నారు. గుడి లోపల నుండి భయంకరమైన అరుపులు వినిపించాయి. వారు గుడిలో అడుగు పెట్టబోతుంటే సడన్గా తలుపులు మూసుకుపోయాయి. ఒక్కసారిగా గదంతా చల్లగా మారింది. ఆవిరిలాంటి కాంతులు చుట్టూ కమ్ముకున్నాయి. రమేష్ ఉన్న చోటే నిశ్శబ్దంగా పడిపోయాడు. మిగతా వారు అతన్ని లేపేలోపే అతని శరీరంలోకి ఏదో దుష్టశక్తి ప్రవేశించినట్టు అనిపించింది. అప్పుడు అతని కళ్ళు ఎర్రగా మారాయి. భయంకరంగా అరుస్తూ మిగతా నలుగురు మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. ఆ భయంతో నలుగురు గుడి నుండి బయటకి పరిగెత్తే ప్రయత్నం చేశారు. కానీ గుడి నుండి బయటకు వెళ్లే మార్గం అంతా ఒక భ్రమలా మారిపోయింది. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అదే గుమ్మం కనిపించేది. చివరికి ఒకరు తర్వాత ఒకరు గర్భగుడిలో చిక్కుకొని మాయమైపోయారు. ఆ రోజు నుంచి ఆ ఐదుగురు ఎవరూ తిరిగి గ్రామానికి రాలేదు. గ్రామస్తులు గుడికి ఎవరూ వెళ్ళకూడదని కఠినంగా నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి ఆ గుడికి ఎవరైనా వెళ్ళాలనుకున్నా చాలా భయపడేవారు. అర్ధరాత్రి సమయంలో అక్కడ ఒకటే అరుపులు వినిపిస్తాయని చెప్పుకుంటారు. ఈ కథ సందేశం: పురాణాలు హద్దులు దాటాలని ప్రయత్నం చేస్తే అవి ఏదో ఒక రూపంలో మనల్ని బలి తీసుకుంటాయి. Thanks for watching. మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Stay tuned for more exciting content.